పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అందరికీ నమస్కారం. Welcome to iDream. నేను మీ ఝాన్సీ. steroids ఈ పదాన్ని మనం విరివిగా వింటూ ఉంటాము. ఏదైనా తినే ఆహార పదార్థమైనా ఒక మెడిసిన్ అయినా కానీ తీసుకోవాల్సిన మోతాదులో తీసుకుంటే అది అమృతంలాగా ఔషధంలాగా పనిచేస్తుంది. హెవీ డోసెస్ తీసుకోవడం వల్ల మళ్ళీ మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి మెడిసిన్లో steroids పాత్ర ఏంటి? steroids మన బాడీకి ఎలాంటి హాని చేకూరుస్తాయి? At the same time steroids తీసుకోవడం వల్ల మనలో ఉన్న డిసీజెస్ని ఎలా క్యూర్ చేయగలుగుతుంది? ఈ విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం సీనియర్ న్యూరో సర్జన్ Ranganadam గారి దగ్గర ఉన్నాము. నమస్తే సార్.
నమస్తే
సార్. steroids అనేది కరోనా టైంలో చాలా విరివిగా యూజ్ చేసిన పదం. కరోనా తగ్గడానికి steroids యూజ్ చేస్తున్నారని, దానివల్ల మళ్ళీ మనకి షుగర్ అటాక్ అయింది అని చెప్పి వందల మంది చెప్తూ ఉంటారు. అసలు ఏంటి సార్, మన బాడీకి steroids అనేది అవసరమా? తీసుకుంటే ఎంత డోసెస్ డోసెస్ ఎక్కువ అవడం వల్ల మనకు వచ్చే నష్టాలు ఏంటి?
steroid అన్నది నేను పుట్టక ముందు మూడు సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో steroid వాడకం మొదలైంది అంటే steroid అన్నది శరీరంలో steroid అని దానికి పేరు లేకపోయినా ఒక హార్మోన్ రూపంలో తయారవుతుంది.
మొదలైంది.
సృష్టికర్త అమర్చిన గొప్ప సిస్టమ్. అందరికీ తెలియాల్సింది, మెదడులో పిట్యూటరీ గ్రంథి అని ఉంటుంది. మెదడు తాలూకు అడుగు భాగంలో బేస్లో, దాని చుట్టూ దగ్గరలోనే హైపోథాలమస్ ఇంకా ముఖ్యమైన భాగం ఉంటుంది. అది వేరే సంగతి. మీరు నమ్మండి, ఆ పిట్యూటరీ గ్రంథి తాలూకు సైజ్ ఎంతో తెలుసా? ఒక బఠానీ గింజ అంత. అది శరీరంలో ఉన్నటువంటి అసలు థైరాయిడ్ గ్రంథి ఎవరికైనా పిల్లలు పుట్టాలన్నా, తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత పాలు రావాలన్నా, రిప్రొడక్షన్ ఏదైతే ముందు చెప్పుకున్నామో మెటాబాలిజం, ఎంత హైట్ ఉండాలి, ఎంత పొట్టుంటారు, ఏమిటి, ఇవన్నీ కూడా నిర్దేశించే హార్మోన్లన్నీ కూడా తయారయ్యేటువంటి ఒక ముఖ్యమైన కేంద్రం.
ఓకే, అన్నింటినీ గ్రిప్లో పెట్టుకుంటుంది.
గ్రిప్లో పెట్టుకుంది అంటే ఏదో సామెత పొట్టివాడు గట్టివాడులాగా అసలు నమ్మ అంత చిన్న గ్రంథిలో ఇన్ని లక్షణాలు ఉన్నాయి, ఇన్ని తాలూకు ఉపయోగాలు ఉన్నాయి.
అవును.
వాటికి వచ్చేటువంటి హార్మోన్ల పేర్లు తీసుకున్నట్టయితే ప్రొలాక్టిన్ అని, ఎవరికైతే ఇప్పుడు ఋతుక్రమం నెలసరిగా సరిగ్గా లేకపోతే దాని వలన ఇబ్బందులు వచ్చి రొమ్ముల నుంచి పాలు రావడం వేరే విషయం, గెలక్టోరియా అంటారు. ఇలాంటివి వచ్చేది ఆ ప్రొలాక్టిన్ తాలూకా ఎక్కువగానే రక్తంలో ఉంటాయి. ఇలాగ ఒక్కొక్క హార్మోన్ సరే థైరాయిడ్ గురించి అందరూ చెప్తూనే ఉంటాం. అలాంటిదే ఏసీటీహెచ్ అని ఒకటి ఉంటుంది, అడ్రినోకార్టికోట్రాపిక్ హార్మోన్ అని. అది తర్వాత కార్టిజాల్ అని కన్వర్ట్ అవుతుంది. ఆ తర్వాత ఇలాగే కొన్ని ఇంకా హార్మోన్స్ ఉన్నాయి. మెలనో స్టిమ్యులెంట్ హార్మోన్ అని నిద్ర రావడానికి ఉపయోగపడేది, యాంటీ డైయూరిటిక్ హార్మోన్ అని యూరిన్ ఎంత వెళ్తుంది దాన్ని కంట్రోల్ చేయడానికి.
ఆక్సిటోసిన్ అని ఏదైతే డెలివరీ అయిన తర్వాత కొంతమంది తల్లులకు పాలు రావు, కొంతమందికి వస్తాయి. ఇది కంట్రోల్ చేసే హార్మోన్ ఆక్సిటోసిన్. చూసారా, ఒక్కొక్కటి ఒక నిర్దిష్టమైన పాత్ర.
ఓకే.
ఇందులో ఇందాక మనం చెప్పుకున్నాం కార్టిజాల్ అని. ఈ కార్టిజాల్ అన్నది వాడకం అన్నది నార్మల్గా కార్టిజాల్ అనేది మన శరీరంలో ఉంటుంది. ఉదయం పది నుంచి ఆరు నుంచి ఎనిమిది గంటల ప్రాంతంలో పది నుంచి ఇరవై మైక్రోగ్రామ్స్ ఉంటుంది.
ఓకే.
సాయంకాలం అయ్యేసరికి తక్కువ అయిపోతుంది. ఏదన్నా కారణం కారణం వల్ల ఈ కార్టిజాల్ కానీ ఎక్కువైంది అనుకోండి, అలాంటి ఇబ్బందే ఈ స్టెరాయిడ్ వాడకం వల్ల ఎక్కువగా వాడేది. ఏదైతే ఈ మధ్యన ఒక సెలబ్రిటీ, ఏషియా ఖండంలో అత్యంత కుబేరుడు, ఆయన కుమారుడు కుషింగ్ వ్యాధితో బాధపడుతున్నాడని ఒక, ఈ కుషింగ్ వ్యాధి దేనికి వస్తుంది?
ఓకే.
ఎవరికైతే కార్టిజాల్ అనేది వాడకం ఎక్కువైందో. ఈ కార్టిజాల్ వాడకం అనేది కూడా బయట నుంచి ఇచ్చే హార్మోన్ రూపంలో.
ఓకే.
అది కాకుండా కొన్ని కారణాల వల్ల కూడా ఈ కార్టిజాల్ అనేది శరీరంలోనే తయారవచ్చు. అది ఏది పిట్యూటరీ గ్రంథిలో ఏదైనా ట్యూమర్ ఉండడం కానీ, లేకపోతే అడ్రినల్ కానీ పొట్టలో ఉంటుంది, కిడ్నీ పైన, మూత్రపిండం పైన, దానివల్ల కానీ కూడా రావచ్చు. అదే కాకుండా శరీరంలో మిగతా భాగాలు ఎక్కడ లంగులో కానీ, ఎక్టోపిక్ అంటారు, అంటే ఉండాల్సిన చోట్ల కాకుండా మిగతా చోట్ల, తర్వాత థైరాయిడ్లో కానీ ప్యాంక్రియాస్లో కానీ ఏదైనా కారణం వల్ల ఈ స్టెరాయిడ్ ఉత్పత్తి చేసేటువంటి ఒక ట్యూమర్ తయారవడం ఉండడం, దానివల్ల కూడా రావచ్చు. కొంతమందిలో జెనెటిక్.
ఓకే.
కానీ అన్నిటికంటే ఈ స్టెరాయిడ్ ఎక్కువగా కార్టిజాల్ పెరగడానికి కారణం ఏంటంటే, ఈ వ్యక్తికి మనం చెప్పుకున్న సదరు వ్యక్తికి ఆస్మా ఉంది, లంగ్లో ప్రాబ్లం ఉంది, దానివల్ల కొన్ని సంవత్సరాల నుంచి స్టెరాయిడ్ వాడడం జరుగుతూ ఉంది.
ఓకే.
దాన్ని బట్టి బరువు పెరగడం జరిగింది.
సార్, మరి ఈ ఇది ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తుందని చెప్పి వాళ్ళ ముందు ఎస్టిమేట్ చేయలేదు అంటారా? ఇంత హెవీ వెయిట్ అయిపోతారు.
అలాని కాదు. ఇప్పుడు ఏమిటంటే ఇది స్టెరాయిడ్ అన్నది నిజానికి చెప్పాలంటే ఇంకొక మాట ఈ మధ్యలో మన దానికి సబ్జెక్ట్కి వెళ్ళే ముందు ఏంటంటే, ఈ మధ్యకాలంలో హైదరాబాద్ నగరంలో జిమ్స్లోన కండలు పెంచడానికి ఈ ట్రైనర్స్ అవన్నీ కూడా రకమైన స్టెరాయిడ్ వాడుతున్నారు అని అందరూ గమనించాల్సింది ఏంటంటే, ఈ కండలు పెంచడానికి ఇది వాడే స్టెరాయిడ్, లేకపోతే రన్నర్స్ డోపింగ్ టెస్ట్ అని ఉన్నాయి, అందులో ఎంతమంది డిస్క్వాలిఫై చేస్తున్నారు, మోసపూరితంగా వాడుతున్నారు, దానివల్లనే వాళ్ళకి ఈ ఎక్కువ ఇది వచ్చింది, ఎబిలిటీ వచ్చింది, స్ట్రెంగ్త్ వచ్చింది, నిజానికి వాళ్ళకి అంత లేదు కానీ వాళ్ళు గెలిచిన మెడల్ను కూడా క్యాన్సిల్ చేసిన సన్నివేశాలు కూడా జరిగాయి.
అవును, డోప్ టెస్ట్. శక్తి వస్తుంది. అవును.
అది ఒక మోసం అని, అక్రమంగా తీసుకున్నారు అని. అవి anabolic steroids, అంటే టెస్టోస్టెరోన్ ఒక మగ హార్మోన్ లాంటిది అనమాట.
ఓ.
దానిని సింథటిక్గా అంటే బయట నుంచి తయారు చేసి ఇచ్చేదానిని anabolic steroids అంటారు. దానికి మనం చెప్తున్న steroids, దీని పేరు కార్టికో steroids. ఇది రెండింటికి తేడా గమనించాలి. మనం ఎక్కువగా వాడకంలో ఉండేటువంటి స్టెరాయిడ్ అయితే కార్టికో స్టెరాయిడ్ లేదా గ్లూకో కార్టికో steroids అని అంటారు. ఈ గ్లూకో కార్టికో steroids గురించి మీరు అన్నారు ఒక మాట, అంటే మరి ఇచ్చినప్పుడు తెలియదా అని. అది నిజానికి నేను చెప్తాను, అది ఒక బ్రహ్మాస్త్రం అండి స్టెరాయిడ్.
అయితే కత్తికి రెండు వైపులా రెండు వైపులా దారి ఉండేటట్టే ఉండేటువంటి మందు
ఎలా యూస్ చేస్తే ఎస్, మంచికి యూజ్ చేయొచ్చు, చెడుకు కూడా యూజ్ చేయొచ్చు.
ఉపయోగం. ఇప్పుడు ఎన్ని ఉపయోగాలంటే ఎక్కడైనా కానీ ఎలర్జీ వచ్చిందనుకోండి, తగ్గటం లేదు మామూలు మందులకి, స్టెరాయిడ్. అదే కాకుండా ఇప్పుడు మేము న్యూరోసర్జరీలో సడన్గా మూతి వంకర అవుతుంది, బెల్స్ పాల్సీ అంటాం, స్టెరాయిడ్. బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, టీవీ టీబీ మెనింజైటిస్ వచ్చింది, స్టెరాయిడ్.
ఓ
బ్రెయిన్లో ట్యూమర్ వచ్చింది, దానిలో వాపు తగ్గించడానికి, తలనొప్పి, వాంతి వచ్చేటువంటి వాంతులు తగ్గడానికి, ఆకలి తగ్గి పెరగడానికి, వీటన్నిటికీ ఒక దివ్య ఔషధం.
ఓకే, మోతాదులో తీసుకుంటే ఎలాంటిది మీరు ఇప్పుడు చెప్పినవన్నీ?
అది ఏ దేని బట్టి ఆధారం ఉంటుందంటే, అలాగే ఎలర్జీ అని ఒకటి మనం చెప్పుకునే ఉన్నాం. ఆర్థరైటిస్ కామన్గా ఉండేటువంటి రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఇలాంటివి, కీళ్ళ నొప్పులు.
కీళ్ళ నొప్పులు.
అలాగే ఇంకొక ఆటో ఇమ్యూన్ డిజీజ్ ఉంటుంది, లోపస్ అని. ఈ అన్నిటికీ కూడా స్టెరాయిడ్ సంవత్సరాల కొద్ది వాడాల్సి ఉంటుంది.
ఓకే.
అక్కడ జరగాల్సిందల్లా ఏమిటంటే స్టెరాయిడ్ వాడిన వాళ్ళందరికీ కాంప్లికేషన్స్ వస్తున్నాయా? లేదు. మరి దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఇచ్చిన డోసు, ఏ రకం మందు, స్టార్ట్ చేసినప్పుడు ఏ వయసు, ఎన్నాళ్ళు వాడారు, అంతకుముందు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా. ఉదాహరణకి ఎవరికైనా స్టెరాయిడ్ వాడే ముందే షుగర్ ఉంది, బీపీ ఉంది, ఊబకాయం ఉంది, నేను ఒకటికి ఐదు సార్లు ఆలోచిస్తాను. ఎందుకంటే స్టెరాయిడ్ అన్నది ఒక బ్రెయిన్ ట్యూమర్ ఉంది, ఆపరేషన్ చేయాలి, వయసు అరవై ఐదు, షుగర్ ఉంది, బీపీ ఉంది. నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇది ప్రాబ్లం ఉంది, ఈ కాంప్లికేషన్ అంటే ఏదో సామెత మాదిరి ముందు వెళ్తే గొయ్యి, వెనక్కి వెళ్తే నుయ్యి.
వెనక్కి వెళ్తే నుయ్యి.
కానీ ఇవ్వాల్సిన అవసరం, ఎందుకంటే ఆపరేషన్ టైంలో ఏదైనా కారణం వల్ల కానీ బీపీ తగ్గిపోయినా, అందుకని పెరి ఆపరేట్ ఉంటాం, ఆపరేషన్ చేస్తున్నప్పుడు స్టెరాయిడ్ ఇవ్వడం,
ఓ, అలాంటి కేసెస్ కూడా.
ఇలాంటి ఇబ్బందులు రాకుండా. అలాగే పిట్యూటరీ గ్రంథి ఉంది, ఇందాక మనం చెప్పుకున్నాం ఆ బఠాన్ని, దానిలో ట్యూమర్ వస్తుంది. అదృష్టవశాత్తు పిట్యూటరీ ట్యూమర్స్ అన్ని క్యాన్సర్ కావు, చాలా తక్కువ క్యాన్సర్లు. కానీ దానికి ఆపరేషన్ చేసామనుకోండి, ఒక్కొక్కసారి పిట్యూటరీ గ్రంథి ఎంత గొప్ప గ్రంథి తాలూకు పనితనం కుంటుపడిపోతుంది. అప్పుడు రీప్లేస్మెంట్ థెరపీ అంటాం. థైరాయిడ్ కోసం మందు ఇవ్వాలి, అది కాకుండా కార్టిజాల్ మనం బయట నుంచి ఇవ్వాలి, అవసరమైతే టెస్టోస్టెరాన్ ఇలాగ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల స్టెరాయిడ్ అన్నది ఎంత గొప్పదో దానికంటే ముఖ్యం దాని ఇబ్బందులు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే.
ముఖ్యమైన సైడ్ ఎఫెక్ట్స్లో బరువు పెరగడం, చాలా వీక్గా అనిపించడం, లేని షుగర్ రావడం.
షుగర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సార్.
మీరు చెప్పినట్టు కోవిడ్ కోవిడ్ టైంలో మారుమోగింది, అందరూ స్టెరాయిడ్ని నిందించారు. కానీ అందరూ గమనించాల్సింది ఏంటంటే ఆ గొప్ప ఔషధం వల్ల ఎన్ని జీవులు బయటపడ్డారు, ఎన్ని కుటుంబాలకు ఉపయోగమైంది.
జీవితాలు నిలబడ్డాయి. అవును సార్.
అయితే దానివల్ల కాంప్లికేషన్స్ వచ్చింది, కొంతమంది షుగర్ వచ్చింది, బ్లాక్ ఫంగస్ అని వచ్చింది, కొంతమందికి ఇంకా తుంటి భాగంలో ఏదైతే ఏ వాస్కులర్ నెక్రోసిస్ అని వచ్చింది. ఎందుకంటే కొన్నాళ్ళు వాడిన తర్వాత ఏంటంటే తుంటి భాగంలో నొప్పి రావడం, దానికి టెస్ట్ చేసి దానికి ఆపరేషన్ చేయాల్సిన సన్నివేశాలు అంటారు.
ఓ
ఏ వాస్కులర్ నెక్రోసిస్ ఏదైతే ఫీమర్ బోన్ తాలూకా హెడ్ల దగ్గర వచ్చిందో. అయితే మరి ఏముందైనా అసలు ఏదన్నా చిన్న అందరూ రోజు వాడేది విరివిగా వాడే పారాసిటమాల్ మంది తీసుకోండి, దానివల్ల మరి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన ఉన్నాయి కదా. కానీ దీనివల్ల వచ్చే ఉపయోగం చూసుకుంటే నేను న్యూరోసర్జరీ ఇందాక చెప్పినట్టుగా కానీ న్యూరోసర్జరీలో ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, అది లైఫ్ సేవింగ్ మందు అది.
ఉమ్. ఉమ్.
అదే కాకుండా టీబీ, టీబీ వల్ల ఏమిటి, బ్రెయిన్ లోపల ఈ సిఎస్ఎఫ్ అన్నది దాని తాలూకా తయారీ అనేది కొంచెం ఎక్కువ అయిపోతుంది.
ఉమ్.
మరి అలాంటి దానికి ఎక్కడైతే ఒక ఇబ్బంది ఉందో దాన్ని తగ్గడానికి ఈ స్టెరాయిడ్ చాలా అవసరం. ఏదన్నా తగు మోతాదులో డాక్టర్ గారి పర్యవేక్షణలో కానీ ఇది ఇచ్చినట్టయితే ఇబ్బందులు తక్కువ, ఇబ్బందులు లేవని కాదు.
ఉమ్. ఓకే. ఉమ్.
అదే కాకుండా ఇప్పుడు మన పొట్ట దగ్గర ఇక్కడ ఒక గీతల్లాగా రావడం స్ట్రే అంటారు.
ఉమ్. ఉమ్.
ముందు చెప్పుకున్నాం బీపీ, షుగరు, ఏది కండరాలన్నీ వీక్ అయిపోవడం, తర్వాత కొంచెం మానసికంగా కూడా ఇబ్బందులు రావడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక్కోసారి మనం మందులు ఇస్తుంటాము, ఆపరేషన్ చేసి మరుసటి రోజు ఒకటి రెండు రోజులు చూస్తే కొంచెం ఎక్కువ మాట్లాడతారు, యూఫోరియా అంటాం.
ఉమ్.
అంటే వాళ్ళు ఏదో ప్రపంచంలో ఉంటారు, స్టెరాయిడ్ ఎఫెక్ట్ అది.
ఉమ్. ఉమ్. ఓకే.
దాన్ని గుర్తించి వెంటనే దాన్ని ఆపేయడం, లేకపోతే దానికి సరైన మందులు డోస్ తగ్గించడం ఇలాంటివి ఉంటుంది.
ఉమ్. ట్రీట్మెంట్స్ ఇవ్వడం. ఉమ్. ఉమ్.
ఇంకొక మాట ఏమిటి అంటే స్టెరాయిడ్ అన్నది అన్నిటికంటే ప్రపంచంలో కామన్గా వాడే మందు ప్రెడ్నిసోలోన్.
ప్రెగ్నెన్సీలోనా?
ప్రెడ్నిసోలోన్ అని ఒక మందు, ట్యాబ్లెట్ దాని పేరు.
ఓకే. ఉమ్.
అది కాకుండా కొన్ని ఆయింట్మెంట్లు ట్రయామ్సినోలోన్ అని, అలాగే డెక్సామెజోన్ అని, మెథైల్ ప్రెడ్నిసోలోన్, ఇవి కామన్.
ఉమ్. ఉమ్.
స్టెరాయిడ్తో గొప్పతనం ఏమిటి, ఇంజెక్టబుల్ ఉంది, ట్యాబ్లెట్ ఇచ్చే ట్యాబ్లెట్ ఉంది, కంటికి ఏదైనా ఇబ్బంది వస్తే కంటి చూపు కోసం కంటి డ్రాప్స్ ఉన్నాయి.
టాబ్లెట్ రూపంలో. ఉమ్. ఓహో! ఓకే.
ఇన్ని రకాల పద్ధతిలో స్టెరాయిడ్ ఇవ్వచ్చు.
ఉమ్.
అందువల్ల స్టెరాయిడ్ అన్నది ఒకటి నేను చెప్పేది ఏంటంటే చాలా దివ్య ఔషధం. డాక్టర్ గారి పర్యవేక్షణలో ఎందుకు చేయాలంటే స్టెరాయిడ్ మీరు వాడుతున్నారు, కొన్నాళ్ళు వాడారు, ఇప్పుడు మేము బ్రెయిన్ ట్యూమర్ అనుకుందాం, పోనాక దాన్ని మాట్లాడదాం.
ఉమ్. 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 ఉమ్.
హెడ్ ఇంజరీస్లో చాలా రేర్గా స్టెరాయిడ్ ఇవ్వాల్సి వస్తుంది, జనరల్గా ఇవ్వం.
ఓకే.
మెనింజైటిస్ వచ్చింది, స్టెరాయిడ్ ఇచ్చాం.
ఉమ్.
బ్రెయిన్ యాప్సిస్, బ్రెయిన్ లోపల చీము వస్తాయి, దాని తాలూకా ప్రమాదాన్ని అరికట్టడానికి మీరు అడగొచ్చు, ఒక పక్క నుంచి చీము కదా, దానివల్ల స్టెరాయిడ్ అయితే ఇన్ఫెక్షన్ రాదా అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
టెంపరీ అదే మరి ఆ తాల్మేల్ ఆ ఏదైతే ఉందో త్రాసులో వేసి చూడడం, ఏ దానివల్ల ఉపయోగం ఏంటి, ఏ టైంలో ఆపాలన్న దానిదే డాక్టర్ తాలూకా పర్యవేక్షణ జరగాలి.
ఉమ్. ఓకే.
మందులు కొన్నాళ్ళు వాడారు.
ఉమ్.
ఇక్కడ చాలామంది ఒక అభిప్రాయం ఏంటంటే సడన్గా ఆపేయచ్చా? లేదు, ఆపేయడం వల్ల మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
ఓకే. డోసేజ్ తగ్గించుకుంటూ ఆపేయాలి.
అందుకని తల్లి దానికి తల్లి పాల నుంచి ఎలాగైతే తల్లి ఒకేసారి బిడ్డని పాల నుంచి ఆపేయరు కదా, నెమ్మది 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 నెమ్మది, దానినే వీనింగ్ ఆఫ్ అంటారు.
ఉమ్. ఉమ్. Weaning off. Um.
నెమ్మది నెమ్మది నెమ్మది.
ఓకే.
అలాగే స్టెరాయిడ్ని కూడా ముందు ఒక డోసు ఇస్తే తర్వాత తగ్గించడం, తర్వాత తగ్గించడం, తర్వాత తగ్గి అలా ఇలాగ ఒక క్రమమైన పద్ధతిలో కొన్నాళ్ళతో వచ్చిన బరువు తగ్గిపోతుంది.
ఉమ్. ఉమ్.
కొంతమంది అయితే ఇప్పుడు చిన్న మనం బెల్స్ పాలసీగా స్టెరాయిడ్ ఇచ్చిన తర్వాత శరీరం మీద అంతా చిన్న చిన్న కురుపులాగా వచ్చాయండి, నా అందం పోయింది, ముఖం అంతా పాడైపోయింది, అందరికీ చెప్తాను ఇప్పుడు.
ఉమ్.
కానీ బెల్స్ పాలసీ తగ్గింది మీకు దానివల్లే కదా, దాని సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, ముందే చెప్తాను ఇవన్నీ.
ఉమ్.
అందుకని అది వచ్చినట్టయితే నెమ్మది నెమ్మది ఒకసారి మందు ఆపిస్తుంది, పర్మనెంట్ కాదు, దీనివల్ల తగ్గిపోతుంది.
ఉమ్. ఉమ్.
తగ్గిపోయిన తర్వాత మీరు ఇంక వరి అవ్వాల్సిందే లేదు.
ఉమ్.
అట్లా ఏమిటంటే స్టెరాయిడ్ అన్నది ఇన్ని రకాల మందులు ఇన్ని విధానాలలో లైఫ్ సేవింగ్ మెడిసిన్ ఇది.
ఓకే. తీసుకోవాల్సిన మోతాదుని మించి తీసుకున్నప్పుడు మాత్రమే దానివల్ల దుష్ప్రయోజనాలు.
ఇప్పుడు మనకు పెద్ద వయసు ఇందాక చెప్పాను అనుకోండి, న్యాచురల్ కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
అంతేకాకుండా పెద్దవాళ్ళు ఏమైనా పొట్టలో మంట ఏది మంటలాగా రావడం, లేకపోతే ఏమైనా హెమరేజ్ రావచ్చు, రేర్గా ఆస్టియోపోరోసిస్ అంటారు స్త్రీలలో.
ఉమ్. ఉమ్,
ఎందుకంటే ఈ కార్టికోస్టెరాయిడ్ వల్ల ఏమవుతుందంటే కాల్షియం తాలూకా సాంద్రత, దానికి డెన్సిటీ, బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఇప్పుడు ఎలాగైతే స్పేస్కి వెళ్ళారో, స్పేస్కి వెళ్ళే ముందు వాళ్ళు ఇబ్బందులు ఉంటాయి, కండరాలు సన్నంగా అయిపోతాయి, లేకపోతే దానిలో ఉండేటువంటి బోన్ డెన్సిటీ తగ్గిపోతుందని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగని వెళ్ళడం మానేస్తున్నారా? అదే కాకుండా వచ్చిన ఇద్దరు ఆస్ట్రోనాట్స్ మళ్ళీ అంటున్నారు మళ్ళీ మేము వెళ్తామని.
ఉమ్,
అంటే అర్థం ఏంటంటే ఇక్కడ దానికి పోలికని కాదు, ఏదన్నా ఒక ఇబ్బంది, ఒక ముఖ్యమైన విషయం వాడినప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్స్, దాని ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడున్న పరిస్థితిలో కాదు, గత ఇన్ని సంవత్సరాలు దగ్గర దగ్గర డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరాల నుంచి ఈ స్టెరాయిడ్ వాడడం అన్నది చాలా కామన్గా వాడుతున్నది.
ఉమ్, ఉమ్,
కాంప్లికేషన్ రావు అని కాదు, డాక్టర్ గారి పర్యవేక్షణలో కానీ చేసినట్టయితే కాంప్లికేషన్లు ఎప్పటికప్పుడు దాన్ని గుర్తించి దానికి సరైన సముచితమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్, ఓకే.
ఈ కుషింగ్ గురించి మాట్లాడుకుంటే ఈ కుషింగ్ అనే వ్యక్తి పేరు విలియం హార్వీ కుషింగ్.
ఉమ్, ఉమ్,
గొప్ప అసలు న్యూరో సర్జన్.
ఉమ్,
అసలు ఇన్ని పరి సౌకర్యాలు, ఇన్ని మైక్రోస్కోపులు, ఇన్ని క్యూసాలు, నావిగేషన్ ఇవన్నీ వచ్చినా అవి ఏమి లేకముందే గొప్పగా సర్జరీ, న్యూరో సర్జరీ చేయగలిగిన గొప్ప మహా సర్జన్ ఆయన పేరు.
ఉమ్, ఓకే.
ఆయన ఈ కుషింగ్ అన్న పేరు ఆయన పేరు మీదుగా పంతొమ్మిది వందల పన్నెండులో కనుక్కున్నారు.
ఉమ్,
అంటే ఎవరికైతే ఈ ఇబ్బందులు మనం చెప్పినట్టు బాగా లావుగా ఉండి షుగర్ ఉన్నా లేకపోతే బీపీ ఉన్నా త్వరగా ఆయాసం, తొందరగా వాళ్ళకి దెబ్బ తగిలిందంటే త్వరగా అసలు ఎరుపు ఉంటుంది, ఎరుపు ఎక్కిపోవడం తొందరగా, వీక్నెస్ లాగా ఉండడం, ఈ మెడ చాలా పెద్దగా ఉండడం, చేతులు కాళ్ళు సన్నంగా ఉంటాయి, మెడ చాలా హంప్ అంటారు, బఫేలో హంప్ అని ఇలాగుంటారు, ఛాతీ ఎక్కువగా పెరగడం, పొట్ట పెద్ద పెరగకపోవచ్చు.
ఉమ్, మానిపోకుండా అలానే ఉంటుంది. ఉమ్, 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 ఉమ్,
చూసారా కొన్ని కొన్ని లక్షణాలు ఎలా ఉంటాయి.
ఉమ్, కొంచెం ఆడుగా కనిపిస్తూ ఉంటాయి. ఉమ్,
ఇలాంటి లక్షణాలు కానీ ఉండేటట్టయితే డెఫినెట్లీ ఇది
ఉమ్, ఖుషి కుషింగ్ కుషింగ్.
కుషింగ్ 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 ఆయన పేరు కుషింగ్, అమెరికన్ కుషింగ్ డిజీజ్ అని అంటారు.
ఉమ్, ఉమ్, <laughs> ఓకే. ఉమ్,
ఇప్పుడు ఈ కార్టిజాల్ గురించి తెలుసుకోవడం ఎలా అంటే మనం చేసిన టెస్టులు లక్షణాలు చెప్పుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
టెస్టులు ఉన్నట్టయితే మామూలు టెస్టులు, సింపుల్ టెస్ట్ మూత్రంలో కానీ రక్తంలో కానీ కార్టిజాల్ గుర్తించవచ్చు.
ఉమ్,
లాలాజలం సెలవులో కూడా టెస్టులు చేయొచ్చు.
ఓకే.
ఇంకా ఒక్కొక్కసారి ప్రాబ్లం ఏమవుతుంది, ఈ కార్టిజాల్ అనేది ఇందాక చెప్పుకున్నట్టుగా పిట్యూటరీ గ్రంథిలో తయారవుతుందా, పిట్యూటరీ గ్రంథిలో కాకుండా బయట ఎక్కడ తయారవుతుందా కానీ డౌట్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటప్పుడు ఈ మధ్యకాలంలో ఒక స్పెషల్ టెస్ట్ వచ్చింది కొన్ని సంవత్సరాల నుంచి.
ఉమ్,
ఈ స్టెరా ఏదైతే మనం చెప్పుకున్న పిట్యూటరీ గ్రంథి దాన్ని రక్తం వెళ్ళేటువంటి ప్లేస్ ఒకటి ఉంటుంది, ఇన్ఫీరియర్ పెట్రోజల్ సైనస్ బ్రెయిన్ లోపల.
ఉమ్, ఉమ్,
అక్కడ నుంచి శాంపులింగ్ బ్రెయిన్ టెస్ట్ తీయొచ్చు బ్లడ్.
ఉమ్, ఓకే.
అది ఎవరినన్నా ఇంటర్నేషనల్ రేడియాలజిస్ట్ చేయాలి.
ఉమ్,
అది తీసి కానీ దానిలో కానీ ఇది దీనికి దానికి తేడా ఉంది, రక్తంలో ఉన్నటువంటి కార్టిజాల్కి అక్కడ నుంచి శాంపులింగ్ కానీ ఉండేటట్టయితే అది తొంభై ఎనిమిది శాతం ఈ కుషింగ్ డిజీజ్ అన్నది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వాళ్ళలో, డెబ్బై పర్సెంటేజ్ అన్నది స్త్రీలలో, అదృష్టవశాత్ ముప్పై శాతమే మగవాళ్ళు.
ఉమ్, ఓకే. స్త్రీలలో ఎక్కువగా.
అదే కాకుండా ఈ ఈ ట్రీట్మెంట్ కానీ సరిగ్గా టైంలో అయితే అసలు క్యూర్ ఉందట, అంటే భయపడాల్సిన లేదు. క్యూర్ కుషింగ్ డిసీజ్ వచ్చింది ఇంకా లాభం లేదని కాదు. అయితే సరైన సమయంలో దాన్ని గుర్తించాలి. అవసరం అన్నట్టయితే దానికి మందులకు వచ్చే చిన్న కొన్ని మందులు ఉన్నాయి. పిట్యూటరీ ట్యూమర్ కానీ ఎడ్రినల్ గ్రంథి ట్యూమర్ కానీ ఉండేటే దానికి సర్జరీ శస్త్రచికిత్స కూడా చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఏ కారణం వల్ల లంగులో కానీ థైరాయిడ్లో కానీ క్యాన్సర్ కానీ వచ్చినట్టే దానికి రేడియేషన్ కీమోథెరపీ కానీ ఇవ్వాల్సి ఉంటుంది.
దీనివల్ల వస్తుందా సార్?
అదే ఇందాక చెప్పుకున్న ఎక్టోపిక్ అని, అంటే పిట్యూటరీ గ్రంథిలో కాకుండా శరీరంలో మిగతా భాగాల్లో ఉండి అక్కడి నుంచి steroid తయారయ్యేటువంటి ట్యూమర్స్ అవి ఎక్కడ థైరాయిడ్లో కానీ లంగులో కానీ లేకపోతే ఈ క్లోమ గ్రంథి పొట్టలో ఉండే క్లోమ గ్రంథిలో కూడా తయారవచ్చు.
ఓ
దాన్ని ఎక్టోపిక్ steroid ప్రొడక్షన్ ఏరియాస్ అంటాం, అంటే బయట నుంచి.
ఓకే.
ఇంకొక మాట జెనెటిక్, దానికి మనం ఎవరి చేతిలో లేదు. అట్లా ఇవి కారణాలు. దానికి వైద్య విధానాలు అన్నీ ఉన్నాయి, భయపడాల్సింది పెద్ద ఏం లేదు. కొంతమందికి ఈవెన్ విటమిన్ డి లాంటి మందులు ఇచ్చినా కొంచెం తగ్గొచ్చని, ఈ ఫంగల్లో కోసం వాడేటువంటి ఒక కిటోకనజాలని, ఇంకా మైటోటేన్ ఒక మందు, ఇలా వచ్చే కొన్ని మందులు కూడా వాడి ట్రై చేయొచ్చు.
ఓకే.
అన్నిటికీ ఆపరేషన్ కాదు, దానికి నిర్దిష్టంగా ఇక్కడ ఉంది ట్యూమర్ అని తెలియాలి. దానికోసం ఎంఆర్ఐ కానీ, అప్పుడప్పుడు సిటీ స్కాన్ కానీ, అవసరమైతే పొట్టకి సిటీ స్కాన్ కానీ, ఎందుకంటే ఎడ్రినల్ గ్రంథిలో ఉందనుకోండి మామూలు టెస్ట్లో తెలియకపోవచ్చు.
ఓకే.
ఇవన్నీ చూసి ముందు నిర్దేశించాలి ఎక్కడుందని. అది వచ్చిన తర్వాత కూడా ఇందాక చెప్పుకున్నటువంటి ఇన్ఫీరియర్ పెట్రోజల్ సైనస్ కానీ రక్తం తీస్తే అది హండ్రెడ్ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ చాలా ఎక్కువ యాక్యురసీ.
ఓకే.
పిట్యూటరీ గ్రంథిలో ఉన్న దాని వలన అలా ఉంటే అందులో వాల్యూ ఎక్కువ వస్తుంది, ఎందుకంటే దాని నుంచి అది పరివాహక ప్రాంతం.
అవును.
కానీ శరీరంలో మిగతా భాగాల్లో ఉందనుకోండి అప్పుడు ఇది దీని రాదు, దానికి మళ్ళీ పెట్ స్కాన్ ఇవన్నీ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
అట్లా పరీక్ష విధానాలు చాలా క్లియర్గా ఉన్నాయి, వైద్య విధానాలు కూడా ఉన్నాయి. పిట్యూటరీ గ్రంథిలో కానీ ట్యూమర్ ఉండి దానివల్ల కానీ కుషింగ్ చూస్తే దానికి ఆపరేషన్ కూడా ఉన్నాయి. అలాగే పొట్టలో కానీ ఎక్కడైతే ఉందో కిడ్నీ పైన ఉండేటువంటి అడ్రినల్ గ్లాండ్లో ట్యూమర్ వచ్చినా దానికి వైద్య విధానం ఉంది. మొత్తం మీద స్టెరాయిడ్ అన్నది ఈ అందరూ చెప్పుకున్నటువంటి ఏదైతే ఈ జిమ్ ట్రైనర్స్ ఇచ్చే స్టెరాయిడ్ కానీ రన్నర్స్ ఇలాంటి వాడి వాడేవి anabolic steroids.
అథ్లెటిక్స్ వెయిట్.
దయచేసి ఈ రెంటిని కన్ఫ్యూజన్ కాకండి.
ఓకే.
మనం మాట్లాడుతున్నది మెయిన్గా గ్లూకోకార్టికోస్టెరాయిడ్స్. ఇది బ్రహ్మాస్త్రం, చాలా ఉపయోగకరమైనది. అయితే ఏంటంటే ప్రతిదానికి కొంత సైడ్ ఎఫెక్ట్స్ ఉండేలాగే దీనికి కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు అది రెండింటి మధ్యన తాళమేలు అనేది స్టెరాయిడ్ వాడకంలో ఉన్న గొప్ప సూత్రం. గొప్ప అందరికీ ఎంత సీనియర్ డాక్టర్కి ఎంత బాగా దాని మీద అనుభవం ఉంది. మాటకు నలభై మూడు సంవత్సరాల నా న్యూరో సర్జరీ అనుభవంలో ఒక మా ఒక మందు ఏది ఎక్కువ వాడేది స్పైనల్ కూడా, స్పైనల్కి యాక్సిడెంట్ అయింది అనుకోండి, అది స్పైన్లో వెన్నుపాములో వెన్నుపూసలో ఎక్కడైనా కానీ టీబీ వచ్చింది అనుకోండి, ఇలాంటి దగ్గరలో ఇన్ని దగ్గరలో వాడేటువంటి ముఖ్య నంబర్ వన్ ఔషధం న్యూరో సర్జరీలు అయితే స్టెరాయిడ్.
హ్మ్. హ్మ్.
స్టెరాయిడ్ వాడడం వల్ల కాంప్లికేషన్ సిగ్నిఫికెంట్గా వచ్చి ఇబ్బంది పడినటువంటి సన్నివేశాలు చాలా తక్కువ.
ఓకే.
కానీ ఎంతమందో బయట బయటపడి చక్కగా ఆరోగ్యంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి స్టెరాయిడ్ అన్నది చాలా ఉపయోగకరమైన మందు. దీని గురించి ప్రతి వాళ్ళు ఈ మధ్య కాలంలో పర్టికులర్ కోవిడ్ తర్వాత రాగానే స్టెరాయిడ్ ఇస్తున్నారా అని, అందుకని ఒకటికి రెండు సార్లు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మీరు రెడీగా ఉంటేనే నేను ఇస్తాను, కానీ మీకు తగ్గాలి అంటే మాత్రం ఇది తప్పదు అని దానికి ఇవ్వడం జరుగుతుంది.
ఆ! హ్మ్. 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 ఓకే. సార్, మీరన్నట్టు స్టెరాయిడ్ అనే పదం ఎక్కువగా అందరికీ తెలిసింది కూడా కరోనా టైంలోనే. ఎందుకంతగా బాధపడుతున్నారు అంటే దాని తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ షుగర్ ఏదైతే వచ్చిందో దానివల్ల ఎక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అమ్మో steroids అని భయపడే సిచ్యువేషన్ కూడా వచ్చింది. ఇది steroids గురించి పూర్తి సమాచారం. టూ టైప్స్ ఆఫ్ steroids ఉన్నాయి. అండ్ మనకి డోసేజ్ని మించి తీసుకున్నప్పుడు మాత్రమే దానివల్ల నష్టం చేకూరే అవకాశాలు ఉన్నాయి. స్టెరాయిడ్స్తో చాలా రకాల వ్యాధుల్ని నయం చేయడానికి ఒక గొప్ప ఔషధంగా పనిచేస్తుంది.
ఇంకొక నయం చేయడం కన్నా మీరు ఒక మాట అది గమనించాలి అందరూ కూడా, స్టెరాయిడ్ వల్ల వ్యాధి నిర్మూలన కాదు, క్యూర్ లేదు.
క్యూర్ అవ్వడానికి
దానికి ఉండే లక్షణాలు ఏవైతే ఉన్నాయో దాని తాలూకా తీవ్రత తగ్గించడానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
అది స్టెరాయిడ్ వల్ల అది నార్మల్ అయిపోతుందని చెప్పడానికి మన దగ్గర ఆధారం లేదు. అది అది కూడా అందరూ గమనించాలి. అందరూ ఏంటంటే స్టెరాయిడ్ ఇస్తే అది ఒక ఇంకా ఇంకా పూర్తిగా ఎగిరిపోద్దని, మిగతా ఇవ్వాల్సిన మందులు కూడా ఇప్పుడు టీబీ మందు ఉందనుకోండి, టీబీ మెనింజైటిస్, స్టెరాయిడ్ ఇవ్వడం వల్ల దాని తాలూకా తీవ్రత తగ్గుతుంది, కానీ దానికి టీబీ మందులు కూడా ఇవ్వాలి కదా. బ్రెయిన్ ట్యూమర్ ఉంది, దానికి స్టెరాయిడ్ ఇచ్చాము, దాని తాలూకు ఉధృత తగ్గింది, ప్రమాదం తగ్గింది, కానీ బ్రెయిన్ ట్యూమర్కి ఆపరేషన్ కూడా చేయాలి కదా. అలాగే దానికి అవసరమైనటువంటి వైద్యం చేస్తూ స్టెరాయిడ్ కానీ ఇచ్చినట్టయితే ఈ తాల్మేల వల్ల చాలా చాలా మంచి ఉపయోగం జరుగుతుంది.
ఓకే. ఇవాళ నిజంగా ఒక మంచి విషయం తెలుసుకున్నాం సార్. ఏది అంటే ఎలా యూస్ చేసి చేస్తే మనకి మంచిగా యూస్ఫుల్గా ఉంటుంది హెల్త్కి అనేది.
ఇక్కడ సోషల్ మీడియా మీ మాట కడ్డొస్తున్న సోషల్ మీడియా మంచి జరుగుతున్నా కొన్ని ఇబ్బందులు ఏంటంటే స్టెరాయిడ్ అన్నది మాటకి ఇలాంటి కార్యక్రమం విని అమ్మో స్టెరాయిడ్ అని భయపట్టి వాడకపోయినా ప్రమాదం, వాడి తమంతటి ఇష్టం వచ్చినట్టు బంద్ చేసినా కానీ ప్రమాదం, దానివల్ల ఇందాక అనుకున్నాం సైడ్ ఎఫెక్ట్స్ అవి ఇంకా ప్రమాదం కానివ్వండి, చికాకు చికాకు అయిపోతుంది, నిద్ర పట్టదు, అందరూ కోపం తాపంగా ఉంటుంది, అదే కాకుండా ఏదో ఊహించుకుంటూ ఉంటారు.
steroid అవును. అవును.
కాబట్టి మందు వాడడం అన్నది ఎంత ముఖ్యమో మందుని బంద్ స్టాప్ చేయడానికి కూడా ఒక క్రమం ఉంది, అది డాక్టర్ గారి పర్యవేక్షణలో జరగాలి.
జరగాలి. అవును. ఒక మనం మనకు ఒక డిసీజ్ వచ్చినప్పుడు అసలు మనం ఏది వాడాలి ఏం వాడకూడదు అని చెప్పి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన త్రూ వెళ్తే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కొంచెం తక్కువగా ఉంటుంది.
ఉన్నా కూడా దానికి సరైనటువంటి చర్య వాళ్ళకున్న అనుభవంతో చర్యలు తీసుకుంటారు కదండి.
ఒకవేళ వచ్చినా కానీ మళ్ళీ దానికి వేరే alternate.
దానికి ఒక క్రమం ఉంటుంది తగ్గించేదానికి. ఇప్పుడు నాలుగు రోజులు వాడి ఆపేస్తా ఉంటే అది ఇబ్బంది అవుతుంది.
Thank you sir, thank you so much.
నమస్కారం.